అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ మన చుట్టూ ఉన్న ఆకారాలు గుర్తించడం, కనుగొనటం, తయారు చేయడం మరియు వర్గీకరించటం. కార్యకర్త వివిధ ఆకారాలు ఉన్న చిత్రాలతో, మన చుట్టూ ఉన్న వస్తువులతో లేదా వృత్తం, త్రిభుజం, చతురస్రం, దీర్ఘచతురస్రం, స్టార్, డైమండ్ లాంటి ఆకారాలను తయారు చేసి ఆధారశిల బుక్ పేజీ నెంబర్ 296 నుండి 299లో ఉన్న యాక్టివిటీస్ పిల్లలతో చేయించాలి. ఇక్కడ కొంతమంది కార్యకర్తలు పిల్లలతో ఈ యాక్టివిటీ చేయిస్తున్నారు. వెళ్ళి చూద్దామా?
సమోసానా? ఇది ఒక షేప్. ఏంది? ట్రయాంగిల్. ట్రయాంగిల్ కదా. ఇది సర్కిల్. సర్కిల్. ఇది స్క్వేర్. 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 ఇది రెక్టాంగిల్. రెక్టాంగిల్ కదా. ఇప్పుడు మన దగ్గర ఇదేంటి? ఇది సర్కిల్ ఉంది కదా. సర్కిల్ లో ఏముంటది కదా? సర్కిల్ లో ఏముంటది? బాల్. బాల్ ఉంటది సర్కిల్ లో. తర్వాత ఇంకొకటి ఏముంటది? ప్లేట్. సర్కిల్ లో ఉందా? సేమ్ ఉంది కదా. ఇది ఎలా ఉందో ఇది కూడా అలానే ఉంది. ఆ తర్వాత నేను చూపిస్తాను. ఇదేంటి? ఇది రెక్టాంగిల్. ఇది రెక్టాంగిల్ లో ఉందా? ఉంది కదా. Very good. ఇది వెరీ గుడ్. సర్కిల్ ఏదుంది చూడు.
నేను తీసేస్తాను అన్ని మొత్తము, వీళ్ళు సెట్ చేస్తారు కలర్స్ ప్లస్ షేప్స్, ఓకేనా? ఏ కలర్?
వృత్తము. ఇదేంటిది? వృత్తము కదా. వృత్తాకారంలో ఏమేమి ఉంటాయి? Very good, very good. ఇంకా ఉంటాయి కదా. వృత్తాకారంలో ఏమేమి ఉంటాయంటే గడియారం ఉంటుంది, గాజు ఉంటుంది, మనం వేసుకుంటాం కదా, ఈ గాజు ఉంటుంది.
Are you ready, children? 1, 2, 3. One one ఒకటే పెట్టాల్సింది, ఒక్కొక్కటే. సారా ఒక్కొక్కటే ఒక్కొక్కటే పెట్టాలా మనము? సారా పెట్టేసి ఒక్కొక్కటే పెట్టాలి. ఫాస్ట్ ఫాస్ట్ సారా.
ఇక్కడ ఉన్న కార్యకర్తలు ఈ యాక్టివిటీని చాలా చక్కగా చేయించారు కదా. పిల్లలు కూడా చాలా సంతోషంతో చాలా చక్కగా భలే సరదాగా చేస్తున్నారు కదా. అయితే ఇంకెందుకు ఆలస్యం, రండి ఈరోజు ఈ యాక్టివిటీని మన అంగన్వాడీ కేంద్రంలో చేద్దామా? Thank you.